ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము ప్రియమా.
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటో వచనం. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి అయ్యా మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే అవసరమైనది ఒక్కటే. అవసరమైనది ఒక్కటే. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న సందర్భం ఎవరితో చెబుతున్నారు అని అంటే ఇద్దరు వ్యక్తులతో చెబుతున్నారు. వారు మార్త, మరియా. వీరిద్దరి సందర్భంలో విషయాల్లో జరిగిన విషయం ఏంటంటే, మరి మార్త ఏమో పనులు చేస్తుంది, వంట చేస్తుంది, అనేకమైన పనులు పెట్టుకొని ఆమె ఏం చేస్తుందంటే తొందరపడుతుంది. తొందరపడి ప్రభు యొద్దకు వచ్చి ఆమె చెబుతున్న విషయం, ప్రభువ నే ఆమె చెబుతున్న విషయం చూడండి ఏమని చెబుతారంటే నలభై వచనంలో, మార్త విస్తారమైన పని పెట్టుకున్న చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పెను. విస్తారమైన పనులు పెట్టుకుంది ఎవరనంటే మార్త.
అలా పనులు పెట్టుకొని ఆమె తొందరపడి ప్రభు దగ్గరకు వచ్చి, నా సహోదరి నన్ను ఈ విడిచిపెట్టిందంట. ఏమని చెప్తున్నారు? విడిచిపెట్టినందున నీకు చింత లేదా? ఎవరితో చెబుతుందామె? ప్రభుతో చెబుతుంది. నాకు సహాయం చేయమని ఆమెకు చెప్పు ప్రభువా అని అంటారు. అప్పుడు ప్రభువారు ఏమని చెప్తారంటే, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒకటేనని చెబుతున్నారు. అవసరమైనది ఒకటే. మార్తా, నువ్వు తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒకటే. తర్వాత చూడండి ఏమని చెప్తున్నారు, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకుని అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. మార్త ఏమెన్నుకున్నదంట? ఉత్తమమైన దానిని ఎందుకు ఎన్నుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసేయబడదు. అవసరమైనది ఒక్కటే. ఏమిటి అని అంటే వాక్యం. వాక్యం దేవుని వాక్యం అండి. మార్త ఏం చేస్తుంది, మరియ ఏం చేస్తుందనంటే, మరియా క్రీస్తు పాదాల యొద్ద అంటే ఆయన దగ్గర కూర్చొని వాక్యం వింటూ ఉంది. వాక్యం వాక్యం వింటూ ఉందండి. అది ఆమె యొద్ద నుంచి తీసేయలేరు ఎవరు కూడా. వాక్యము ఒక వ్యక్తి హృదయంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఫలిస్తుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు, పాపానికి దూరంగా ఉంటాడు. యవనస్తులు తమ నడత శుద్ధి చేసుకుందురు. దేనిని బట్టి? నీ వాక్యాన్ని జాగ్రత్త చూచుకునటం బట్టియే కదా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ఉత్తమమైనది అవసరమైనది ఒక్కటే, అదే వాక్యం. వాక్యము దేవుడు. వాక్యాన్ని అంటే దేవుణ్ణి ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. మరియా ఉత్తమమైనది ఎందుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసేయబడదు మార్తానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. అవసరమైనది ఒక్కటే, ఏంటి అని అంటే వాక్యం. వాక్యం నిన్ను బ్రతికిస్తుంది, నీకు నెమ్మదిస్తుంది, నిన్ను కాపాడుతుంది, నిన్ను పరలోకం చేరుస్తుంది వాక్యం. నీ బాధల్లో నీకు నెమ్మది కలుగజేస్తుంది వాక్యం. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. మనందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనది ఒకటే వాక్యం. ఈ గ్రంథాన్ని ప్రతిదినము కూడా ఏం చేయాలి? చదవాలి, ధ్యానించాలి, పరిశోధించాలి. ఏ ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని విడిచిపెట్టకూడదండి. చరిత్రలో ఏదైనా కానీ పట్టుకున్న వారు పడిపోయారేమో కానీ దీన్ని పట్టుకున్న వారు పడిపోలేదు. ఎందుకంటే వాక్యము దేవుడు. దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటే, దేవుణ్ణి పట్టుకుంటే ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడో, తర్వాత ఆయన నుండి మీరు వేరైపోరు. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.